Hi viewers, welcome to Mega nine T V. Tollywood లో నాలుగు స్తంభాల్లాంటి హీరోలు మెగాస్టార్ చిరంజీవి, నటసింహం బాలకృష్ణ, కింగ్ nagarjuna, విక్టరీ venkatesh. అయితే ఈ నలుగురు హీరోల్లో ఏ ఇద్దరు హీరోలు కలిసి నటించలేదు. అప్పట్లో మల్టీ స్టారర్ చేయాలని ప్రయత్నాలు జరిగాయి, కానీ కొన్ని కారణాల వల్ల సెట్ కాలేదు. చిరంజీవి, nagarjuna లారెన్స్ స్టైల్ మూవీలో గెస్ట్ రోల్స్ లో కనిపించారు, కానీ ఇద్దరూ కలిసి నటించలేదు. అయితే nagarjuna, venkatesh ఇద్దరి కాంబోలో మల్టీ స్టారర్ చేయాలని అప్పట్లో ట్రై చేశారు, కానీ ప్రాజెక్ట్ సెట్ కాలేదు. ఇప్పుడు ఈ క్రేజీ కాంబోలో మల్టీ స్టారర్ ప్లాన్ చేస్తున్నారు ఈ క్రేజీ డైరెక్టర్. ఇది సాధ్యమేనా? అసలు నాగ్ వెంకీ మల్టీ స్టారర్ వెనుక ఏం జరిగింది? భారతదేశం గర్వించదగ్గ దర్శకుల్లో ఒకరైన మణిరత్నం nagarjuna venkatesh క్రేజీ మల్టీ స్టారర్ చేయాలి అనుకున్నారు. అనుకోవడమే కాదు, ఇద్దరికీ కథ కూడా చెప్పారు. బావుంది, చేస్తామన్నారు. అయితే ఏమైందో ఏమో కానీ నాగ్ వెంకీ ఈ సినిమా చేయలేదు. దీంతో ఈ కథతో కార్తిక్ ప్రభు కాంబోలో మణిరత్నం సినిమా చేశారు. అదే ఘర్షణ. అవును, మణిరత్నం ఘర్షణ మూవీలో nagarjuna venkatesh నటించాలి. ఆఖరికి కార్తిక్ ప్రభులతో తీశారు. ఇక అప్పటి నుంచి మళ్ళీ నాగ్ వెంకీ కాంబోలో మూవీ చేయాలని ఎవ్వరూ ట్రై చేయలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతుందని తెలుస్తోంది. ఈ క్రేజీ కాంబోలో మూవీ చేయాలి అనుకుంటుంది ఎవరో కాదు, క్రేజీ డైరెక్టర్ చందు మొండేటి. అవును, చందు దగ్గర పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ స్టోరీ ఉంది. ఈ కథను ఎప్పుడో రెడీ చేశాడు. nagarjunaతో ఈ సినిమా చేయాలి అనేది చందు కోరిక. ఎందుకంటే చందు మొండేటి nagarjuna అభిమాని. అయితే ఈ కథలో మరో హీరో క్యారెక్టర్ కూడా ఉందని, అది venkatesh చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారట. నాగ్ వెంకీ కలిసి సినిమా చేస్తే ఆ క్రేజే వేరు. ఆసక్తికర విషయం ఏంటంటే నాగ్ వెంకీ ఇద్దరిని చందు మొండేటి డైరెక్ట్ చేశారు. ఏ సినిమా అంటారా? ప్రేమం సినిమాలో నాగ్ వెంకీ ఇద్దరు గెస్ట్ రోల్స్ చేశారు. ఆ విధంగా చందు కొన్ని నిమిషాల పాటు వీ ఇద్దరిని డైరెక్ట్ చేశారు. మరి ఈ ఇద్దరితో భారీ మల్టీస్టారర్ ఎప్పుడు చేస్తాడో చూడాలి.